ప్రభుత్వ విద్య మసకబారుతుందని, దాన్ని కాపాడాల్సిన బాధ్యత ప్రభుత్వంపై ఉందని, ఒకప్పుడు వందలాది మంది విద్యార్థులతో ఒక వెలుగు వెలిగిన ప్రభుత్వ పాఠశాలలు నేడు వెలువెలబోతున్నాయని, విద్యార్థులు బడిబాట పట్టాలంటే సమస్యల పరిష్కారమే మార్గమని, నూతన జాతీయ విధానాన్ని రద్దు చేయాలని, పెండింగ్ లో ఉన్న ఫీజు రియంబర్స్మెంట్, స్కాలర్షిప్ తక్షణమే విడుదల చేయాలని, ప్రభుత్వ పాఠశాల కళాశాలలో నెలకొన్న సమస్యలు పరిష్కరించాలని ఎస్ఎఫ్ఐ జిల్లా కార్యదర్శి ఎస్ఎఫ్ అక్రమ్ మాలిక్ ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. బుధవారం Jagityal లో రాష్ట్ర వ్యాప్తంగా వామపక్ష విద్యార్థి సంఘాలు చేపట్టిన బంద్లో భాగంగా వామపక్ష విద్యార్థి సంఘాల ఆధ్వర్యంలో జిల్లా వ్యాప్తంగా విద్యా సంస్థల బంద్ సంపూర్ణంగా జరిగింది. ఈ సందర్భంగా విద్యా సంఘాల నాయకులు మాట్లాడుతూ ప్రభుత్వ పాఠశాల కళాశాలలో మౌలిక వసతులు కల్పన లేకపోవడం వల్ల విద్యార్థులు తీవ్ర ఇబ్బందులకు గురవుతున్నారని అన్నారు. ప్రభుత్వ విద్యపై తల్లిదండ్రులతో నమ్మకం కల్పించాల్సిన బాధ్యత ప్రభుత్వంపై ఉందని ఈ సందర్భంగా ఆయన పునరుద్ఘాటించారు.
మేము బంద్ చేస్తున్నాము. ప్రైవేటు కార్పొరేట్ పాఠశాలలు స్వచ్ఛందంగా బంద్ చేశాయి. గవర్నమెంట్ వచ్చేసి వాళ్ళకి ఎటువంటి రైట్స్ ఉన్నాయి కాబట్టి మేము వచ్చి కోఆపరేటివ్ అడిగితే రిక్వెస్ట్ చేస్తే బంద్ చేస్తూ పిల్లలు సహకరిస్తున్నారు. ముఖ్యంగా ఈరోజు సహకరించిన వాళ్ళందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ, ఈరోజు కనుక చదువు కనుక చూసినట్టయితే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కావచ్చు, Jagityal జిల్లా కేంద్రంలో కావచ్చు, చదువుకునే పరిస్థితి మాత్రం ఎక్కడ కనిపించట్లేదు. చదువుకునే పరిస్థితి వచ్చింది. దీనికి కారణం ఎవరంటే ప్రభుత్వం అని చెప్పచ్చు. వీళ్ళ నియంత్రణ చట్టం తీసుకొస్తా అని చెప్పి ఇప్పటివరకు దాన్ని తీసుకొచ్చిన దాఖలు లేవు. అట్లాగే ప్రతి మండలంలో ఇంటర్నేషనల్ పాఠశాల అని చెప్పి విద్యా భరోసా కింద వాళ్ళకి ఐదు లక్షల వరకు ఇస్తామని చెప్పి ఇప్పటివరకు దాన్ని అమలు చేయడం లేదు. అట్లాగే ఏకదాటి కాలంలో పెండింగ్లో ఉన్న స్కాలర్షిప్ ఫీజు రింబర్స్మెంట్ ఎనిమిది వేల కోట్ల బకాయిలు తక్షణమే రిలీజ్ చేస్తా అని చెప్పినట్టు రేవంత్ రెడ్డి ఈరోజు దాన్ని ఊసే ఎత్తడం లేదు. అట్లాగే ఇంకా దౌర్భాగ్యమైన పరిస్థితి ఏంటంటే తెలంగాణలో కనీసం విద్యను పరిశ పర్యవేక్షించడానికి సంబంధించినటువంటి విద్యాశాఖ మంత్రి కూడా నియమించకపోవడం, రెండు సంవత్సరాలు గడుస్తున్నా, పద్దెనిమిది నెలలు గడుస్తున్నా ఇప్పటికీ కనీసం విద్యాశాఖ మంత్రి లేకపోవడం సిగ్గుచేటు. పరిపాలన గాలికి వదిలేసి, విద్యారంగాన్ని గాలికి వదిలేసి ఈరోజు ప్రైవేటుకు కార్పొరేట్కు కొమ్ము కాస్తున్నటువంటి పరిస్థితి ఈ తెలంగాణ రాష్ట్రంలో కల్పిస్తుంది. అట్లాగే ఖాళీగా ఉన్న ఎంఈఓ పోస్టులను భర్తీ చేయాలని చెప్పాం, టీచర్ పోస్టులను భర్తీ చేయాలని చెప్పినాం. బడిబాట పేరు మీద పిల్లలు వస్తున్నారు కానీ స్కూల్లో చూసుకున్నట్లయితే మౌలిక సదుపాయాలు లేవు, అటెండర్ లేరు. ఐదు క్లాసులు ఉంటే కేవలం రేషియో ప్రకారం ముప్పై మందికి ఒక టీచర్ అని చెప్పి ఈరోజు క్లాసులలో కానీ స్కూళ్ళలో కానీ టీచర్ లేని పరిస్థితి ఉంది. అటెండర్ల పోస్టులు అయితే ఇప్పటి వరకు గత ఇరవై ఐదు సంవత్సరాల నుంచి అటెండర్ పోస్టులు భర్తీ లేవు. అట్లాగే స్కావెంజర్ పోస్టులు అంటారా, స్కావెంజర్ పోస్టులు కూడా భర్తీ లేవు. అంగన్వాడీ సెంటర్లకు సంబంధించి ఇందులో మెర్జ్ చేస్తున్నారు, దాన్ని ఊసే లేదు. అట్లాగే దేశంలో మోడీ ప్రభుత్వం అవలంబిస్తున్న ఎన్ఈపీ న్యూ న్యూ ఎడ్యుకేషన్ పాలసీని దక్షిణాది రాష్ట్ర రాష్ట్రాలు వాళ్ళు అసెంబ్లీలో తీర్మానం చేసి దాన్ని రద్దు చేస్తుంటే తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి ఈరోజు ఒక పక్క బీఆర్ఎస్ని విమర్శిస్తూనే అటుపక్క మోడీకి దోస్తానం చేస్తున్నట్టు కనిపిస్తుంది. ఎందుకు ఈరోజు అసెంబ్లీలో తీర్మానం చేసి దాన్ని ఎందుకు వ్యతిరేకిస్తలేరో ఎన్ఈపీని అని చెప్పి ఈ సందర్భంగా మేము అడుగుతున్నాం. అట్లాగే ఇంకా చూసుకున్నట్టయితే చాలా సమస్యలు ఉన్నాయి. ప్రైవేటు కార్పొరేట్ ఫీజులు అత్యధిక ఫీజులు వసూలు చేస్తున్నారు. ఇరవై శాతం ఉచిత ఎడ్యుకేషన్ ఇస్తా అని చెప్పి ఇప్పటివరకు దాన్ని అమలు చేయడం లేదు. బెస్ట్ అవైలబుల్ స్కూల్ సంబంధించి ఎస్సీ ఎస్టీ పిల్లలు, అందులో విద్యను అభ్యసించే పిల్లలకు గత రెండు సంవత్సరాల నుంచి వాళ్ళకి స్కాలర్షిప్లు కానీ దానికి సంబంధించిన బిల్స్ కానీ రావడం లేదు. దాంతోపాటు పిల్లల్ని తీసుకోవడానికి ఇక్కడ ఉన్నటువంటి Jagtial జిల్లా ఉన్నటువంటి ఒక ఐదారు స్కూళ్ళు పిల్లల్ని అడ్మిషన్ కూడా తీసుకునే పరిస్థితి ఉంది. తక్షణమే ఆ బిల్ను ఓపెన్ చేయాలని చెప్పి మేము తక్షణమే కోరుతున్నాము. అట్లాగే ఎస్టీ ఎస్టీ మరి గురుకులాలకు సంబంధించి కనీస గూడులు లేవు. ఎక్కడ చూసినా కూడా అద్దె భవన్లో ఇరుకు గదుల్లో విద్యను అభ్యసిస్తూ విద్యార్థులు వాళ్ళు భయపడుతూ ఆరు బయట కూడా వాళ్ళు చదువుకునే పరిస్థితి ఉంది. Jagtial జిల్లా కేంద్రంలో కావచ్చు, Jagtial జిల్లా వ్యాప్తంగా కావచ్చు, తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా అటువంటి పరిస్థితి ఉంది. తక్షణమే గురుకులకు గుడులు గుడులు నిర్మించాలి. సంక్షేమ హాస్టల్లో మెస్ కాస్మెటిక్ ఛార్జీలు పెంచుతామని చెప్పిన ప్రభుత్వం పెంచిన పెంచుతామని చెప్పి నోటి మాట చెప్పింది, కానీ దాన్ని అమలు చేయడంలో విఫలమవుతుంది. ఈరోజు వారానికి రెండు సార్లు మటన్ పెడతా అని చెప్పి మెనూ పెట్టి కనీసం వాళ్ళకి యాభై యాభై నుంచి ఇరవై నుంచి యాభై గ్రాములు పెట్టే పరిస్థితి లేదు. అట్లాగే కోడిగుడ్ల ధరలు కూడా విపరీతంగా పెరిగినాయి. వాళ్ళు గుడ్లు కూడా పెట్టే పరిస్థితి కూడా లేదు. వాళ్ళకి బిల్స్ రావడం లేదని చెప్పి వాపోతున్నారు. ఇక్కడ ఓల్డ్ హై స్కూల్లో చూసినట్టయితే ఇక్కడ నిర్వహిస్తుంది. ఇది ఆమెకు భారంగా ఉంటుంది కాబట్టి తక్షణమే రెగ్యులర్ ఎంఈఓ నియమించాలి. ఇక్కడ రెగ్యులర్ ఉపాధ్యాయుల్ని కావచ్చు, ప్రధాన ఉపాధ్యాయులను నియమించాలని చెప్పి ప్రధానంగా డిమాండ్ చేస్తున్నాం. ఈ బంధుకు సహకరించినటువంటి యాజమాన్యాలకు, మరి మీడియా మిత్రులకు, మరి తల్లిదండ్రులకు, అందరికీ, ప్రధాన ఉపాధ్యాయులకు అందరికీ పేరు పేరున ఏఐఎస్ఎఫ్ పక్షాన ఉద్యమం తెలియజేస్తూ ముగిస్తున్నాం.